సో సార్, ఇప్పుడు obesity కి అంటే sleep కి ఏమైనా సంబంధం ఉందా సార్? ఎందుకంటే చాలామంది సరిగ్గా నిద్రపోకపోయినా కూడా ఒళ్ళు పెరిగే ప్రమాదం ఉంది అని చెప్పి చెప్తూ ఉంటారు. అది అసలు నిజమేనా? sleep కి దీనికి సంబంధం ఏంటి సార్ యాక్చువల్లీ?
రైట్. sleep అనేది చాలా ఇంపార్టెంట్. sleep ఫస్ట్ మనం డైట్ అని చెప్పుకున్నాం obesity తగ్గాలంటే.
అవును,
నెక్స్ట్ ఇంపార్టెన్స్ వచ్చి sleep. ఎక్సర్సైజ్ కన్నా sleep ఇంపార్టెంట్. sleep ఎటువంటిదంటే లేటెస్ట్ రీసెర్చ్ ప్రకారం sleep కరెక్ట్గా నిద్రపోతే బాడీకి జరగని లాభం అంటూ ఉండదు. ఏ సిస్టమ్ అన్న మీరు ఒక సెల్ తీసుకోండి, ఒక టిష్యూ తీసుకోండి, ఒక ఆర్గాన్ తీసుకోండి, ఒక ఆర్గాన్ సిస్టమ్ తీసుకోండి, ఎంటైర్ హ్యూమన్ బీయింగ్ని తీసుకోండి, కరెక్ట్గా నిద్రపోతే ఈ అన్ని లెవెల్స్లో చాలా లాభం. ఏ హెల్త్ పారామీటర్ తీసుకున్నా పాజిటివ్గా ఎఫెక్ట్ అవుతుంది. అదే నిద్ర సరిగా లేదనుకోండి, ఏ హెల్త్ పారామీటర్ తీసుకున్నా నెగిటివ్గా ఎఫెక్ట్ అవుతుంది అనమాట. అంత ఇంపార్టెన్స్ ఉంది sleep కి. అదేవిధంగా డైట్ తర్వాత నెక్స్ట్ ఇంపార్టెన్స్ వచ్చి వెయిట్ తగ్గడానికి sleep. sleep అనేది బోత్ క్వాలిటీ అండ్ క్వాంటిటీ. మంచి sleep కావాలి, డీప్ sleep కావాలి. ప్లస్ అడల్ట్ అయితే 7 to 9 hours compulsory నిద్రపోవాలి. చిన్నపిల్లలు ముసలి వాళ్ళు అయితే రోజుకి ఎంతసేపు అన్నా నిద్రపోవచ్చు. వాళ్ళు ఎంత నిద్రపోతే అంత మంచిది అనమాట.
అంత మంచిది.
అంతేగాని పొద్దున్నే 5 గంటలకి 6 గంటలకు లేచి చదువుకో అని చెప్పి, నువ్వు అక్కడికి పో ఇక్కడికి పో అని చెప్పి పడుకుంటావా బుద్ధి లేదా అని చెప్పడం కాదు. సో ఎందుకు అంటే ఎంత మంచిగా నిద్రపోతే వాళ్ళ మెమరీ అంతా ఇంప్రూవ్ అవుతుంది, ఫిజికల్గా అంత ఫిట్గా ఉంటారు, ఫిజికల్గా, ఫిజియలాజికల్గా, సైకలాజికల్గా స్టేబుల్గా అంతా బాగుంటారు అనమాట. సో ఇవన్నీ sleep పైన ఎఫెక్ట్ చేస్తాయి. sleep మంచిగా నిద్రపోయే వాళ్ళలో స్ట్రెస్ అనేది చాలా తక్కువ ఉంటుంది అనమాట. స్ట్రెస్ తక్కువైతే వీళ్ళలో ఏమవుతుందంటే కార్టిజాల్ అని ఒక హార్మోన్ ఉంటుంది, స్ట్రెస్ ఎక్కువ ఉన్నప్పుడు వచ్చే హార్మోన్. ఈ హార్మోను చాలా లో క్వాంటిటీస్లో పడిపోతుంది. ఎప్పుడైతే లో క్వాంటిటీస్లో పడిపోతుందో స్ట్రెస్, ఈ కార్టిజాల్ అనే హార్మోను, obesity కూడా అంత ఈజీగా ఈ కార్టిజాల్ అనే హార్మోన్ ఏం చేస్తుందంటే ఫ్యాట్ డిపాజిషన్ చేస్తుంది అనమాట. సో మీ బాడీలోంచి ఎక్కడైతే ఫ్యాట్ ఉందో దాన్ని తెచ్చి గ్లూకోజ్లోకి మారుస్తుంది, లేకపోతే ఈ గ్లూకోజ్ అంతా మళ్ళీ పోయి ఫ్యాట్ లాగా డిపాజిట్ అవుతుంది అనమాట. సో ఎప్పుడైతే మీ బాడీలో గ్లూకోజ్ ఉందో ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది. ఇన్సులిన్ రిలీజ్ అయితే మీరు ఫ్యాట్ని యూజ్ చేయలేరు. కాబట్టి ఎప్పుడైతే గ్లూకోజ్ పెంచుతుంది మీ బాడీలో, మీకు ఫ్యాట్ ఇంకా ఎనర్జీగా యూజ్ కాదు. మీరు బయట నుంచి ఫ్యాట్ తెచ్చుకోవాల్సిందే, బయట నుంచి కార్బోహైడ్రేట్ తెచ్చుకోవాల్సిందే. ఈ కార్బోహైడ్రేట్ తెచ్చుకుంటే మళ్ళీ గ్లూకోజ్ ఉంటుంది, మళ్ళీ ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది, అది ఫ్యాట్ లాగా డిపాజిట్ అవుతుంది. అంతేకాకుండా మనకు నిద్రలో గ్రోత్ హార్మోన్ రిలీజ్ అవుతుంది అనమాట. ఈ గ్రోత్ హార్మోన్ అనేది కెటబాలిక్ హార్మోన్. ఈ హార్మోన్ ఏం చేస్తుందంటే మజిల్ బిల్డ్ చేస్తుంది. ఎప్పుడైతే మజిల్ బిల్డ్ అవుతుందో muscle needs more energy. More energy కావాలన్నప్పుడు కార్బోహైడ్రేట్ని యూజ్ చేసుకుంటుంది, ఫ్యాట్ని కరిగించుకొని కార్బోహైడ్రేట్గా మార్చుకొని మజిల్ యూజ్ చేసుకుంటుంది. సో మీరు ఎప్పుడైతే గ్రోత్ హార్మోన్ ఎక్కువ ఉంటుందో మీరు ఫిజికల్గా, ఫిజియలాజికల్గా, సైకలాజికల్గా చాలా స్ట్రాంగ్గా అవుతారు. సో sleep వల్ల ఇన్ని లాభాలు ఉన్నాయన్నమాట.
Sleep both quality quantity అనేది ఇంపార్టెంట్. sleep వల్ల మెయిన్గా కార్టిజాల్ తగ్గిపోతుంది, అది ఒబేసిటీని తగ్గిస్తుంది, గ్రోత్ హార్మోన్ని పెంచుతుంది, అందుకు obesity అనేది కూడా తగ్గుతుంది అనమాట. ఎస్పెషల్లీ మనము స్లీప్ని సైకిల్స్ అంటాం. మనకు రాత్రి పడుకునేది పొద్దున వరకు మనం ఒకటే సైకిల్లో ఉన్నామన్నమాట. So sleep happens in the cycles of 90 minutes. అంటే ప్రతి 90 మినిట్స్ సైకిల్ ఒక sleep సైకిల్ అంటాం. ఈ ప్రతి 90 మినిట్స్ సైకిల్లో మళ్ళీ ఫేజ్ 1, ఫేజ్ 2 అని ఉంటుంది. ఫేజ్ 1 అనేది నాన్ రెమ్ sleep అంటాము, ఫేజ్ 2 అనేది రెమ్ sleep అంటాం. ఎప్పుడైతే ఈ రెమ్ sleep అనేది బాగా ఉంటుందో మీకు, సో ఎమోషనల్గా మీరు స్టేబుల్గా ఉంటారు. సో ఎమోషనల్ స్టెబిలిటీ వస్తుంది, అంటే స్ట్రెస్ ఫ్రీ లైఫ్లో ఉంటారు. ఎప్పుడైతే first part of the sleep మనము REM sleep, non REM sleep అంటాం కదా, అక్కడ డీప్ sleep అంటాం, అక్కడ గ్రోత్ హార్మోన్ అనేది రిలీజ్ అవుతుంది. So first part of the స్లీప్లో growth hormone release అవుతుంది, it helps in reducing obesity. Second part of the sleep అదే రెమ్ స్లీప్లో మీ ఎమోషనల్ ట్రామా తగ్గుతుంది, కార్టిజాల్ తగ్గుతుంది, దీనివల్ల obesity తగ్గుతుంది అనమాట. So next important thing after diet is sleep. ఎంత మంచిగా నిద్రపోతే మీరు అంత obesity ఫ్రీ అవుతారు, ఫిజికల్గా, ఫిజియలాజికల్గా, సైకలాజికల్గా స్టేబుల్గా అవుతారు. మీరు ఏది నేర్చుకున్నా 10 సార్లు చదవనవసరం లేదు, ఒక్కసారి చదివితే మీ బ్రెయిన్లో ఫిక్స్ అయిపోతుంది అనమాట.
గ్రాస్ప్
So sleep helps in both. మీకు అవసరమైనది బ్రెయిన్లో పెడుతుంది, అవసరం లేనిది బ్రెయిన్లోంచి తీసేస్తుంది.
తీసేస్తాం.
అవసరమైనది ఏంటి? ఏదన్నా స్కిల్ నేర్చుకున్నారు, ఏదన్నా చదువుకున్నారు, సో అదంతా మీ బ్రెయిన్లో ఫిక్స్ కావాలంటే మంచి sleep ఉండాలి. అవసరం లేని చెత్త ఏంది? ఎవరిపైన కోపం ఉంది, ఒక హార్ట్ బ్రేక్ ఉంది, ఒక అమ్మాయి వదిలేసి వెళ్ళిపోయింది, ఒక అబ్బాయి వదిలేసి వెళ్ళిపోయాడు, ఈ స్ట్రెస్లో ఉంటారు. ఈ స్ట్రెస్ అంతా పోవాలన్నా second part of the sleep, REM స్లీప్లోనే మీకు డీస్ట్రెస్ అయ్యి ఈ ఎమోషనల్ ట్రామా అంతా హీల్ అవుతుంది. దీనివల్ల మీకు will be in a better shape to lose fat.
Thank you sir.
Thanks.